చెప్పడం జరిగింది. మనం ఎప్పుడైతే సంతానం కలుగుతుందో అప్పుడు స్వామివారి సత్యవ్రతాన్ని తప్పక ఆచరిస్తాము అని మొక్కుకొని ప్రార్థించుకున్నారు. కోరిన కోరికలు తీర్చేటువంటి ఆ సత్యదేవుడు యొక్క దయ వలన అతనికి కొంతకాలానికి ఒక చక్కటి కుమార్తె కలిగింది. ఆ అమ్మాయికి కళావతి అని నామకరణం చేసి ఆ ఆనందంలో ఉన్నటువంటి ఆ వైశ్యుడు స్వామివారి వ్రతాన్ని మర్చిపోయాడు. తర్వాత అమ్మాయికి వివాహ సమయం వచ్చిన సందర్భంలో లీలావతి తన భర్తతో కలిసి, అయ్యా మనము స్వామివారి సత్యవ్రతాన్ని చేస్తామని చెప్పారు కదా, మరి ఇప్పుడు చేద్దామా అని అడిగిన సందర్భంలో ఇప్పుడు కాదు, అమ్మాయికి వివాహం చేసే సందర్భంలో తప్పకుండా మనం చేసుకోవాలి కదా, ఆ సమయంలో మనం అమ్మాయి వివాహ సమయంలో స్వామివారి వ్రతాన్ని ఆచరించుకుందామని చెప్పడం జరిగింది. కొంతకాలానికి తన కుమార్తె కళావతికి వివాహం చేయాలని ఆలోచించి కాంచీపురంలో ఉన్నటువంటి ఒక గుణవంతుడైన వైశ్య కుమారుని చూసి ఆ వైశ్య కుమారుడు మా అమ్మాయికి తగిన వరుడు అని నిశ్చయించిన వారి మహావైభవంగా అతనికి తన కుమార్తెనిచ్చి వివాహం జరిపించాడు ఆ వైశ్యుడు. ఆనందంలో ఉన్నటువంటి ఆ వైశ్యుడు మరొకసారి ఆ స్వామివారి వ్రత సంగతి మర్చిపోయాడు. కొంతకాలం అయ్యాక మామ అల్లుడు ఇద్దరు కూడా వ్యాపార నిమిత్తమై చంద్రకేతు అనే మహారాజు పరిపాలించేటువంటి రత్నధరపురానికి వెళ్ళారు. ఆయన మాటలు తప్పినటువంటి ఆ వైశ్యుడికి ప్రాయశ్చిత్తం కలగాలని స్వామివారు శపించారు. ఆ శాపం వలన ఎవరో చేసిన నేరానికి ఆ ఇద్దరు వైశ్యులు బలవుతారు. ఇద్దరు దొంగలు ఆ చంద్రకేతు మహారాజు ధనాగారం నుండి కొంత ధనాన్ని దొంగిలించి రాయవారు వస్తున్నారని భయపడి మా సొమ్మునంతా కూడా ఈ వైశ్యులు ఇద్దరు ఎక్కడైతే ఉంటారో ఆ వైశ్యుల దగ్గర వదిలి పారిపోతారు. ఇంకేముంది, ఆ రాయబడులో ఆ సొమ్మును అక్కడ చూసి ఆ వైశ్యులు ఇద్దరే దొంగలు అని భ్రమించిన వారే వారిద్దరిని కూడా బంధించి ఆ డబ్బులంతా కూడా స్వాధీనం చేసుకొని కారాగారంలో బంధిస్తారు. వారి కష్టాలు అక్కడితో ఆగిపోలేదు. సత్యనారాయణ స్వామి యొక్క శాపం వలన వారి ఇంటి దగ్గర పరిస్థితి చాలా విషమించింది. ఇంట్లో దొంగలు పడి ఉన్న సొమ్మంతా కూడా దోచుకుపోయారు. తినడానికి తిండి కూడా లేకపోవడం వలన కళావతి, లీలావతి ఇద్దరు కూడా భిక్షాటన చేస్తూ జీవించసాగారు. అలా తిరుగుతుండగా కళావతి ఒక రోజున ఒక బ్రాహ్మణ గృహంలో స్వామివారి వ్రతం జరుగుతుండగా చూసి ఆ వ్రతం పూర్తి అయిపోయినంత వరకు అక్కడనే ఉండి స్వామివారి కథలు విని తీర్థప్రసాదం స్వీకరించి ఇంటికి ఆలస్యంగా వస్తుంది. ఆలస్యంగా వచ్చినటువంటి తన కుమార్తెను చూసి లీలావతి ఈ విధంగా అడుగుతుంది, కళావతి, ఇంత రాత్రి ఎక్కడ ఉంటివి, నీ మనసులో ఏమి కోరిక ఉన్నది అనగా, అమ్మ, ఒక బ్రాహ్మణ గృహమున స్వామివారి వ్రతాన్ని జరుగుతుండగా చూసి స్వామివారి కథలు విని తీర్థప్రసాదం స్వీకరించి వచ్చానని చెప్పడం జరిగింది. అప్పుడు లీలావతి వెంటనే, అయ్యో, మనం కూడా స్వామివారి వ్రతం చేయకపోవడం వలన ఇటు ఉపద్రవాలన్నీ కూడా మనకు సంభవిస్తున్నాయి. స్వామి యొక్క అనుగ్రహం లేకపోవడం వలనే మనకి ఇట్టి స్థితి కలిగిందని గ్రహించి వెంటనే తన శక్తి కొలది స్వామివారి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించి, అయ్యా నా భర్త అల్లుడు ఇద్దరు కూడా తొందరగా ఇంటికి వచ్చేటట్లు అనుగ్రహించండి స్వామి అని భక్తితో ప్రార్థిస్తుంది ఆ కళావతి లీలావతి ఇద్దరు కూడా. పశ్చాత్తాపానికి మించినటువంటి శిక్ష లేదని గ్రహించినటువంటి స్వామివారు వెంటనే తథాస్తు అని ఆశీర్వదిస్తారు. ఆ సత్యదేవుడు చంద్రకేతు మహారాజులకు కలలో కనిపించి, ఓ మహారాజా, ఆ వైశ్యులు ఇద్దరు అనగా ఆ మామారులు ఇద్దరు కూడా అమాయకులు, దొంగలు కాదు, నా మాయ వలన వాళ్ళు బంధింపబడ్డారు. కావున వారిని వెంటనే విడిచిపెట్టి వారి ధనమంతా కూడా వారికి ఇచ్చి వారిని ఇద్దరిని కూడా పంపించి వేయమని చెప్పడం జరిగింది ఆ సత్యదేవుడు. ఆ విధంగా స్వామివారు చెప్పినటువంటి ఆ యొక్క మాట రాజుగారి కలలో చెప్పిన విషయాన్ని ఆ రాజుగారు వెంటనే సభ ఏర్పాటు చేసి తనకు వచ్చినటువంటి కళ సభలోని వారందరికీ కూడా చెప్పి, అయ్యా ఆ స్వామివారి ఈ విధంగా చెప్పడం జరిగింది, కాబట్టి వెంటనే ఆ వైశ్యుడిని కూడా సభలో తీసుకుంటండి అని చెప్పడం జరిగింది. తన స్వప్న వృత్తాంతం వారందరికీ కూడా చెప్పి, అయ్యా మీకు ఇంక భయం లేదు, స్వామివారి యొక్క అనుగ్రహం లేకపోవడం వలన మీకు ఇది ఆపద కలిగిందని చెప్పి వారికి స్నాన పానాదులు అన్నీ కూడా చేయించి చక్కటి నూతన వస్త్రాలను ఇచ్చి తగిన మర్యాదలు చేసి వారి దగ్గర నుంచి తీసుకున్న ధనానికి రెట్టింపు ధనాన్ని ఇచ్చి, అయ్యా మీ ఇద్దరు కూడా మీ ఇంటికి ఆనందంగా వెళ్ళనని పంపించి వేశాడు అయ్యప్ప రాజుగారు. రేవాకాండే సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. తృతీయోధ్యాయ సమాప్తః. జై బోలో సత్య భగవాన్ కీ. ఏ కథ అర్థమవుతుందా? అర్థమవుతుందా? అర్థం కాకపోతే చెప్పండి, మళ్ళీ చెప్పుకుందాం ఇంకో గంట సేపు. అందరూ కూడా మీ దగ్గర ఉన్నటువంటి ప్రసాదాలలో.